మనకు అది తెలియక ఏం చేస్తూ ఉంటామంటే మనకు మనం ముద్ర పెట్టేసుకుంటాం. ఒకసారిగానే ముద్ర పెట్టుకుంటే ఆ జబ్బులు త్వరగా తగ్గవు. బేసిక్గా ఏంటంటే ఈ సిస్టమ్స్ గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సిస్టమ్స్ కరెక్ట్గా తెలుసుకోగలిగితే బాడీలో ఎన్ని రకాల సిస్టమ్స్ ఉంటాయి, ఆ సిస్టమ్స్ చేసే పనులేంటి, అవి ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఏం చేయాలి. ఒకసారి అనారోగ్యం వచ్చిందనుకోండి, అది అచ్చుకొక్కలా బావు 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 అని మన వెనకాల తోకలా వస్తూనే ఉంటుంది. అది పెద్ద బొచ్చుకొక్క, బార్కింగ్ డాగ్ అంటాం. అంచేత ఏంటంటే ఫస్ట్ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే బాడీలో వ్యవస్థలు ఉంటాయి. నేను మాట్లాడుతున్నాను అనుకోండి, ఆ మాట రావాలంటే బ్రెయిన్ నుంచి ఆర్డర్ రావాలి, అది సెరిబ్రల్. దానికి రక్తం వెళ్ళాలి, అది సర్క్యులేషన్. గుండు కొట్టుకోవాలి, అది కార్డియో సంబంధించింది. అది ఇది కండరం మూవ్ అవ్వాలి, మజిల్ సంబంధించింది అనేది. నేను నిలబడి ఉన్నానంటే బోన్స్, అవి స్ట్రక్చర్, అది it means skeleton సంబంధించిన బోన్ సంబంధించిన సిస్టమ్స్. బాడీలో రకరకాల గ్రంథులు ఉంటాయి, ఎండోక్రైనాలజీ సిస్టమ్ అంటాం. మనం తిన్నది జిడ్డు చెత్త చెదరం బయట పంపేయాలి, కిడ్నీలు బాగా పనిచేయాలి, అది ఎలిమినేషన్ ప్రాసెస్ అంటాం. అలాగే రోగ నిరోధక శక్తిని పెంపొందించే సిస్టమ్ ఇమ్యూనో సిస్టమ్ అనమాట. అది లింఫ్ గ్లాండ్స్ ఇవన్నీ కూడా. వీటి గురించి కానీ మనం కరెక్ట్గా తెలుసుకోగలిగితే మనం ఆరోగ్యమైన ఆనందకరమైన జీవితాన్ని పొందడానికి వీలవుతుంది. తెలుసుకోకుండా ఊరికే డాక్టర్ చుట్టూ తిరగడం వల్ల ఏమవుతుందంటే ఆ జబ్బులు ముదిరిపోతుంటే తప్పించి మరొకటి లేదు. So the human body, the brief introduction to the body systems. ఒక స్లైడ్ ఇంగ్లీష్లో ఉంటుంది, ఒక స్లైడ్ తెలుగు ఉంటుంది. అందరికీ తెలుగు రాదు కాబట్టి నేను కొంతలాగా కొంతలాగా పెట్టాను. మానవ శరీరంలో ఉన్న గ్రంథులేంటి, ఆ శరీర వ్యవస్థను అర్థం చేసుకుంటే మన జీవితం అవస్థల పాలు కాకుండా ఉంటుంది. డాక్టర్లు అనేవాళ్ళు ఆరోగ్యాన్ని ఇచ్చేవాళ్ళు కాదండి, కేవలం మనకి ఏదైనా జబ్బు వస్తే ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు మాత్రమే. ఆరోగ్యం అనేది మన చేతిలో ఉంది. Health is in our hands, wealth is are also hands. మన చేతుల్లోనే ఆరోగ్యం, ఆనందం, సంతోషం ఉన్నాయి కాబట్టి అవి ఎలా పెంపొందించుకోవాలో తెలుసుకుని బిహేవ్ చేయడం అనేది మనకు ఉండదు అనమాట. సో బాడీలో ఈ సిస్టమ్స్ అన్ని గురించి ఒక అవగాహన వచ్చిందంటే చాలండి, 100కి 90% జబ్బులు మన చేతుల్లోనే ఉంటాయి. మిగతా 10% తప్పదు. ఆ తప్పని వాటికి మనం ట్రీట్మెంట్లు మనం తీసుకుంటూనే ఉండాలి. అయితే ఆ ట్రీట్మెంట్ సంబంధించిన తగ్గాలన్నా సరే మనం ఈ వ్యవస్థలన్నింటి కరెక్ట్గా ఆపరేట్ చేసుకోవాలి. గాడ్ అంటే జనరేటర్, ఆపరేటర్, డిస్ట్రక్టర్ అని. జనరేటర్ అంటే సృష్టికారుడు, ఆపరేటర్ అంటే స్థితికారుడు, డి అంటే డిస్ట్రక్షన్ అంటే లయకారుడు. సృష్టి, స్థితి, లయ. సృష్టి నువ్వు నేను పుట్ట మన చేతుల్లో లేదు. అది డెత్ ఎప్పుడు వస్తుంది ఎవరికీ తెలియదు. డిసీజు, డెత్, దౌలత్తు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో ఎవరికీ తెలియదు. అవి అది కూడా మన చేతుల్లో లేదు. బట్ అది దూరంగా ఉండడం కోసం, క్వాలిటీ ఆఫ్ లైఫ్ పొందడం కోసం ఇప్పుడు మన చేతిలో ఉన్నది ఒకటే. ఓ అంటే స్థితి అనమాట. స్థిత్వం అంటే ఎగ్జిస్టెన్స్. శ్రీకృష్ణుడి ఫిలాసఫీ అనమాట. జనరేటర్ అంటే బ్రహ్మ, ఆపరేటర్ అంటే విష్ణుమూర్తి, డెస్ట్రక్టర్ అంటే శివుడు. ఆ లాస్ట్ ఫస్ట్ మన చేతుల్లో లేవు, వదిలేయండి. మధ్యలో ఉన్నది ఏదైతే ఉంటే స్థితి, ఎగ్జిస్టెన్స్లిజం అంటారు దాన్ని. ఎగ్జిస్టెన్స్, దాన్ని లోగో థెరపీ అని కూడా అంటాం. నేను ఆల్రెడీ బుక్ రాశాను, నవ్వును లవ్ చేయండి అని, the power of నవ్వు అని. ఎగ్జిస్టెన్స్లిజం, ఇప్పుడు ఇక్కడ, ఇప్పుడు అంటే నవ్వు, నవ్వు అంటే here, year అంటే ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ బాగుంటే ఎప్పుడు ఎక్కడ బాగుంటావు. గతం గురించి భయపడుతూ రేపటి గురించి ఏమైపోతుందని ఆలోచిస్తూ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఈరోజు ఆరోగ్యంగా లేరు. సో సంతోషం సగం బలం అన్నారు ఎవరో కవి. నేనేమన్నా సంతోషం సంపూర్ణ బలం అంటాను. ఈ వ్యవస్థలు కానీ తెలుసుకున్నప్పుడు 90% ఆరోగ్యం నీ చేతిలో ఉంటుంది, 10% డాక్టర్ చేతులు, మందుల చేతిలో ఉంటుంది. 10%కి మీరు మందులు వాడినా ఈ 90%కి నువ్వు operator, you have to operate your self. Petrol కారులో డీజిల్ వేసాం అనుకోండి, కారు పాడైపోతుంది. మనం తినే ఫుడ్ కూడా ఎవరు ఏ వృత్తిలో ఉన్నారు, ఏ పని చేస్తున్నారు దానికి అనుగుణంగా తినాలి. So let us start with circulatory system. కనిపిస్తుందండి కరెక్ట్గా circulatory system? ఓకే, సరిగ్గా కనిపిస్తుందండి? అడ్జస్ట్ చేయాలా? Right, okay. Circulatory system. Circulatory system అంటే ఇప్పుడు మన హైదరాబాద్ ఉంది. హైదరాబాద్లో రకరకాల రోడ్లు ఉన్నాయి. తర్వాత మన డ్రైనేజ్ సిస్టమ్ ఉంది, వాటర్ పంపింగ్ సిస్టమ్ ఉంది, మంజీరా వాటర్ ప్యూర్ అయ్యి మనకు వస్తాయి. ఈ ప్రాసెస్ అంతా కలిపి ఒక పెద్ద వ్యవస్థ అండి అది. ఎక్కడైనా సరే అబ్స్ట్రక్షన్ వచ్చిందంటే వరదలు వచ్చో మరొకటి వచ్చో ఇంకోటి వచ్చో టోటల్ అంతా కూడా కొలాప్స్ అయిపోతుంది. అంటే ఇక్కడ మనకు అర్థమవుతుందండి, ఇక్కడ హార్ట్ ఉంది. హార్ట్ దగ్గర ఒకసారి బ్లడ్ పంప్ చేసిన వెంటనే శరీరంలో కొన్ని వందల మైళ్ళ దూరం ఉన్న ఈ రక్తనాళానికి రక్తం సరఫరా అవుతుంది. ఈ మంచి రక్తం అంటే ఏంటంటే దాంట్లో న్యూట్రిషన్స్ అంటే మనం తిన్న ఫుడ్లోన పోషక విలువలు ప్లస్ మనం పీల్చుకున్న ఆక్సిజన్ కలిపితే మంచి రక్తం అండి.
శరీరాల అవయవాలకన్నీ వెళ్ళిపోయి ఆ పోషక విలువలేమో అది పీల్చేసి ఆక్సిజన్ కూడా తీసేసుకుని ఇమీడియట్గా ఆ కార్బన్ డైఆక్సైడ్ దీంట్లో వదిలేసి ఆ చెత్త పదార్థం అంతా కూడా ఉన్నప్పుడు మళ్ళీ బ్లూ కలర్లో ఉన్న వాటి ద్వారా మళ్ళీ దీంట్లోకి వచ్చేస్తుంది. ఒకసారి గుండెలో పంపు చేసిందంటే మొత్తం శరీరంలో కొన్ని వందల మైళ్ళు, కొన్ని వందల మీటర్స్ దూరంలో ఉన్న అన్నిటికీ పంప్ అయిపోతుందండి. దాంట్లో ఆక్సిజన్ ప్లస్ మనం తిన్న ఫుడ్లో న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి. ఈ రెండు మిక్స్ అయిన తర్వాత శరీరానికి అందరికీ శక్తి. ఇప్పుడు నేను చెయ్యి ఊపుతున్నానంటే దానికి శక్తి కావాలి, మాట్లాడుతున్నానంటే శక్తి, మీరు చూస్తున్నారంటే కంటికి శక్తి కావాలి. వీటిలన్నింటికి ఒకటి ఆక్సిజన్ కావాలి, రెండు మీరు తిన్న ఫుడ్లో జ్యూసీగా మార్చి ఇంకో సిస్టమ్ చెప్పినప్పుడు మీకు అర్థమవుతుంది, మిక్సర్ కమ్ గ్రైండర్ లాగా అనమాట. దానికి సంబంధించిన పోషక విలువలు తీసుకుని అన్నింటికి వెళ్ళిపోతుంది. అది మంచి రక్తం రెడ్ కలర్లో చూపించేది. అది అక్కడికి వెళ్ళాక ఆక్సిజన్ వేస్తుంది, అక్కడ ఉన్న కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుంది, చెత్త ఆధారం తీసుకుంటుంది. మళ్ళీ తిరిగి న్యూట్రిషన్ వాల్యూస్ వదిలేసాక సిరల రూపంలో గుండెకి మళ్ళీ వచ్చేస్తుందండి. అది సిరల రూపంలో వచ్చేస్తుంది. సిరల రూపంలో వచ్చింది దాన్ని మళ్ళీ తిరిగి కిడ్నీలకి పంపి ఆ కిడ్నీలో మళ్ళీ ప్యూరిఫై అయిపోయి మంచిగా మారి మళ్ళీ వస్తుంది. ఈలోగా ఆక్సిజన్ తీసుకోవాలంటే లంగ పని చేయాలి. This is the circulatory system. ఈ సర్క్యులేటరీ సిస్టంలో ప్రాబ్లం వచ్చిందనుకోండి, వెసలు మన ఇంట్లో డ్రైనేజ్ ఉంది, డ్రైనేజ్ ఉన్నప్పుడు అక్కడ బ్లాక్ అయింది. బ్లాక్ అయినప్పుడు మనకేం తెలుసు, ఒకటి తెలుసండి, చీపురు పుల్ల పట్టుకుని పుడుకు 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 డ్రైనేజ్లో కెలుకుతూ ఉంటాం. మనకు తెలిసిన విద్య అది. మనకు ప్రాబ్లం వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళాం, వాడేం చేస్తాడు, ఏంజియోగ్రామ్ పేరుతో ఎలాగైనా కెలుకుతూ ఉంటాడు. వాడు ఏంజియోగ్రామ్ చేసి అక్కడ బ్లాక్ ఉందని చెప్పేసి యాంజియోప్లాస్టీ చేసి దాన్ని ఇచ్చేస్తాడు. ప్లంబర్ కూడా అదే చెప్తాడు, ఇక్కడ బ్లాక్ ఉందండి క్లీన్ చేసేస్తానండి. కొన్నాళ్ళ తర్వాత బాగానే పనిచేసింది మన కిచెన్ రూమ్. ఆ తర్వాత కూడా ప్రాబ్లం వచ్చిందండి, మళ్ళీ ప్లంబర్ పిలిచి ఇదేటో మొన్న డబ్బులు ఇచ్చా మళ్ళీ నువ్వు ఇచ్చేస్తావంటే వాడు ఏం చేస్తాడు, ఇదంతా పాడైపోయింది సార్, గొట్టం అలా పెడుతుంటే మళ్ళీ మట్టి వచ్చేస్తుందండి, ఇక్కడ ఒక చిన్న రింగ్ వేస్తానండి, పైన సిమెంట్ వేస్తానంటాడు. ఇక్కడ కూడా అంతే, యాంజియోగ్రామ్ తర్వాత యాంజియోప్లాస్టీ చేసి ఉప్పు ఉప్పు అని బుడగ ఊదాడు. ఇలా వెసల్ ఇలా ఎక్స్పాండ్ అయింది, ఎక్స్పాండ్ అయిపోయింది, పడిపోకుండా ఏం చేస్తాడు, మధ్యలో ఒక స్ప్రింగ్ వేస్తాడు. It is called stent. Stent. మళ్ళీ కొన్నాళ్ళు బాగానే గడిచింది, 2-3 ఏళ్ళ తర్వాత మళ్ళీ ప్రాబ్లం వచ్చింది. మళ్ళీ తిరిగి డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, ఇక్కడ మళ్ళీ ప్లంబర్ని పిలిచాం. సార్ ఇది ఎప్పుడు బిల్డింగ్ చెత్తనా కూడా కట్టాడండి, ఎప్పుడు కూడా ఓ ప్లంబర్ ఇంకో ప్లంబర్ని తిడతాడు, టైలర్ ఇంకో టైలర్ని తిడతాడు, డాక్టర్ ఇంకో డాక్టర్ని తిడతాడు, ఇదే దరిద్రం, ఏది మెచ్చుకున్నాడు ఎవడో ఉండడు, వేస్ట్ సార్ ఈ గొట్టం అంతా పాడైపోయింది, నేను గొట్టం తీస్తే పక్క నుంచి గొట్టం వేయాలంటాడు. మళ్ళీ మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, ముందు కొలెస్ట్రాల్ టాబ్లెట్ వాడాం, తర్వాత యాంజియోగ్రామ్ చేయించాం, తర్వాత యాంజియోప్లాస్టీ చేయించాం, తర్వాత స్టంట్ చేయించాం, స్ప్రింగ్ చేయించాం, గొట్టం పడిపోకుండా. వాడేమన్నాడు, సార్ ఇదంతా పాడైపోయిందండి, తొడ నుంచి కానీ ఇక్కడి నుంచి తీసుకొచ్చి సర్జరీ చేస్తారండి, ఈ గొట్టం పనిచేయదండి, పక్క నుంచి గొట్టం వేస్తాడండి. పూర్వకాలం మన రోడ్లు డైరెక్ట్ రోడ్లతో పక్క నుంచి రోడ్డు ఉంటుంది, ఖమ్మంకి మరొకటికి హనుమకొండకి వీటికి. వాటిలో ఏమనేవారు, బైపాస్ రోడ్డు అనేవారు. ఇక్కడ ప్లంబర్ చేసే పని బైపాస్, గొట్టం బదులు పక్క గొట్టం వేశాడు. ఇక్కడ డాక్టర్ చేసే పని బైపాస్ సర్జరీ. అంటే కార్డియాలజిస్ట్ అంటే అర్థం ఏంటో అర్థమైంది కదా, పెద్ద ప్లంబర్ అని అర్థం, పెద్ద ప్లంబర్ అని అర్థం. ఆ ప్లంబింగ్ వరకు రాకూడదంటే మన ఇంటికి ప్లంబర్నే పిలవకూడదు అనుకుంటే మనం ఏం చేయాలి? ఒకటి, అంట్లు తోముతోడు మెతుకులు అది లేకుండా డస్ట్బిన్లో వేయాలి. రెండు, ఆయిల్ లాంటి జిడ్డు పదార్థాలు తగ్గించి వాడాలి. మూడు, ఏదైతే అబ్స్ట్రక్షన్ ఉందో అబ్స్ట్రక్షన్ లేకుండా జాగ్రత్త పడాలి. అదే ఇక్కడ చెయ్యాలి ఇప్పుడు మనం. అంటే ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ రాకుండా చూసుకోవాలి, హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ పెరగాలి. హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ వెసల్ స్ట్రాంగ్గా ఉంటుంది, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అనేది పూడిక అనమాట, పూడిక జిగురు లాంటి పదార్థం అది, మ్యూకస్ లాంటి పదార్థం అది. అది గొట్టంలో పెరిగిపోతుంది, పెరిగిపోయి మీ రక్త సర్క్యులేషన్ లేకుండా చేస్తుంది. అప్పుడు ఇక్కడ రక్త సర్క్యులేషన్ లేకపోతే heart attack వస్తుంది, ఇక్కడ సర్క్యులేషన్ లేకపోతే న్యూరలాజికల్ బరస్ట్ అనమాట, సెరిబ్రల్ హెమరేజ్, పెరాలసిస్, ఇటువంటి బ్రెయిన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇక్కడ ఏమొస్తుంది, heart attack, హార్ట్ stroke, మరొకటి కూడా వస్తుంది. మూడింటికి కామన్గా లింక్ ఏంటంటే మూడోది ఇంకోటి ఎడుతుంది కిడ్నీ అండి. కిడ్నీకి, హార్ట్కి, బ్రెయిన్కి ఒకే ఒకటి లింక్ సర్క్యులేషన్ అండి. బా ఏం తీరుబడిగా వస్తున్నారండి బాబు. మూడింటికి కామన్ ఫ్యాక్టర్ ఒకటే, సర్క్యులేషన్. సర్క్యులేషన్ ఎక్కడ లేదో ప్లంబింగ్ వర్క్ అక్కడ ప్రాబ్లం ఉండదు. ఎక్కడ లేదో అక్కడ ప్లంబర్ అవసరం అవుతాడు. నీ సర్క్యులేషన్ సరిగ్గా లేకపోతే నీ కార్డియాలజిస్ట్ అవసరం అవుతాడు. సో దానికి ఏం చేయాలి, ఒకటి బీపీని తగ్గించుకోవాలి, నెంబర్ 1. నెంబర్ 2 ఏం చేయాలంటే కొలెస్ట్రాల్ అంటే అంట్లు తోమేటప్పుడు జిడ్డు లేకుండా చేసుకోవాలి, కడుపులో జిడ్డు కలగకుండా చేస్తుంది. నెంబర్ 3 ఏంటి, వెస్సల్స్ బాగా పనిచేయాలంటే నువ్వు ఫిజికల్ యాక్టివిటీ కావాలి. మేము రోజు చెప్తుంటాం వాకింగ్ చేయండి, ఎండలోకి వెళ్ళండి, వాకింగ్ చేయండి, ఎండలోకి వెళ్ళండి. ఎందుకో ఇప్పుడు ఒక్కొక్కటి మీకు చెప్తుంటాను. చక్కటి సరఫరా కావాలంటే రక్తం సరఫరా కావాలంటే బ్రెయిన్ కానీ హార్ట్ కానీ, మీరు బోల్డన్ని ఉద్యోగాలు చేస్తున్నారు, ఉద్యోగం చేస్తున్నారంటే బ్రెయిన్కి ఆ శక్తి కావాలి కదండి. ఆ శక్తి వచ్చినప్పుడు మాత్రమే మీరు చేయగలుగుతారు. దానికి అది ఎలా పనిచేస్తుంది, మీరు తిన్న భోజనాన్ని జిగురు జిగురుగా మార్చి మిక్సర్ కమ్ గ్రైండర్లో వేసి బాగా రుబ్బి రుబ్బిన జ్యూస్ని తీసుకొచ్చి ఆక్సిజన్ కలిపి శరీరానికి అంతా సప్లై చేస్తే మీరు పని చేస్తున్నారు. మీరు చేసే పని కారణం ఏంది, దాన్ని మీరు నెగ్లెక్ట్ చేస్తున్నారు. బ్రేక్ డౌన్ అయిపోతుంది. పెట్రోల్ కారులో డీజిల్ కొడితే బ్రేక్ డౌన్ అయిపోతుంది.
సో circulatory system అంటే అది circulatory system functions network of roads అనమాట. వందల వందల ఆటల పంప్ కడుపులో బిడ్డగా ఉన్నప్పటి నుంచి మొదలు పడుతుందండి. పుట్టాక గాలి పీల్చుకునేదేంటి? ఊపిరితిత్తులు. పుట్టక ముందు నుంచి ఫేటల్ హార్ట్స్ అంటారు. కడుపులో బిడ్డగా ఉన్నప్పటి నుంచే ఫేటల్ హార్ట్స్ మొదలవుతాయండి. మీరు కావాల్సి ఉంటే మీరు మీ గైనకాలజిస్టు కడుపులో బిడ్డగా ఫేటల్ హార్ట్స్ అంతే నెంబర్ వేస్తుంటాడు ప్రిస్క్రిప్షన్ మీద చూడండి, మామూలుగా అంటే ఎక్కువ కొట్టుకుంటుంటుంది అది. అప్పటి నుంచి చచ్చిపోయే వరకు నిమిషానికి 72 సార్లు కొట్టుకోవాలండి. మీరు టెన్షన్ పడుతున్నారు 120 సార్లు కొట్టుకుంటుంది, భయపడుతున్నారు 130 సార్లు కొడుతుంది, ఊగిపోతున్నారు. ఎలా ఊరిపోతున్నారండి? చంద్రముఖిలా ఊరిపోతున్నారు, నాగవల్ల ఊగిపోతున్నారు. దాంతో 140 సార్లు కొట్టుకుంటుంది, గుండె మీద భారం పెరిగిపోతుంది. మీరు తిన్నదంతా కోపానికి, భయాలకి, టెన్షన్స్కి, యాంగ్జైటీకే పోతుందండి. యాంగ్జైటీ ఉన్న వాళ్ళు ఎంత తిన్నా సరే నీరసం వస్తుంది. యాంగ్జైటీ ఉన్న వాళ్ళు ఎక్కువ తినాలని ఫీలింగ్ వస్తుంది, దాంతో ఎక్కువ తింటారు. So this is the circulatory system. పూర్వకాలం కార్డియాలజిస్ట్ అంటే 30 ఏళ్ల క్రితం అపోలో హాస్పిటల్ చెన్నైలో ఉండేదండి, అక్కడికే వెళ్ళేవాళ్ళు. మరి ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ కార్డియాలజిస్టులు ఉన్నారండి. వీళ్ళందరూ ఎవరని చెప్పాను నేను? ప్లంబర్స్. ప్లంబర్స్. మన ఇంటి ప్లంబర్ని ఎందుకు పిలుస్తామంటే క్లీన్గా లేనప్పుడు పిలుస్తాం. మీకు క్లీన్గా లేకపోతేనే కార్డియాలజిస్టుల అవసరం వచ్చిందండి. వెసల్స్ అన్నీ జిడ్డుతో నిండిపోయింది కాబట్టి కార్డియోవాస్కులర్ సిస్టమ్ అంటారు దాన్ని. సెరిబ్రోవాస్కులర్ సిస్టమ్, కార్డియోవాస్కులర్ సిస్టమ్ అంటే హార్ట్ పంప్ చేసే రక్తనాళాలు, సెరిబ్రోవాస్కులర్ సిస్టమ్ అంటే హెడ్కి పంప్ చేసే రక్తనాళాలు. ఈ రక్తనాళాలు ప్రాబ్లం వస్తే హార్ట్ అటాక్లు వస్తుంది. ఈ రక్తనాళాలు పంప్ చేస్తే సెరిబ్రల్ అటాక్ వస్తుంది, are dementia. Swathi వాళ్ళ మదర్లాకి వచ్చింది, ఎట్రోపీ అంటాం అది. అల్జిమర్ కానీ, పార్కిన్సన్ కానీ, సెరిబ్రల్ stroke కానీ. హార్ట్ stroke అయితే కార్డియోవాస్కులర్, సెరిబ్రల్ stroke అయితే సెరిబ్రోవాస్కులర్. వాస్కులర్ అంటే ప్రవాహం, రక్త ప్రవాహం అని అర్థం. ఈ రెండింటికి కామన్ కిడ్నీ అండి. కిడ్నీ బాగుండాలి అంటే నీళ్ళు ఎక్కువ తాగాలి. ప్రతి కిలోకి, ఒక కిలోకి 50 ml తాగాలండి నీళ్ళు. మీరు 60 కిలోలు ఉన్నారనుకోండి, 60 × 50, 3 లీటర్లు నీళ్ళు తాగాలి. దాంట్లో ఒక 50 ml 500 ml తగ్గించండి. ఎందుకంటే టీలు, కాఫీలు, కుక్కర్లో రైస్ ధర కూడా ఒక 500 ml వస్తుంది. అంటే 2500 కంపల్సరీగా తాగాలి. తాగితే కిడ్నీలు బాగుంటాయి పెర్ఫార్మెన్స్. లేడీస్ ఏం చేస్తారు? ఇన్ని తాగుతారండి. ఎందుకు తాగుతారు? బయటకు వెళ్తే యూరిన్ వస్తాయి. భారతదేశంలో లేడీస్కి స్వేచ్ఛ లేకుండా పోయింది. దాంతో కిడ్నీల్లో ఇవన్నీ పేరిపోతాయి, క్రిస్టల్స్ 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 పేరిపోతాయి. ఆ పేరిపోయిన క్రిస్టల్స్ ఏం చేస్తాయంటే వెజైనా నుంచి అలాగ చీల్చుకుంటూ బయటకు వస్తుందండి అది. అప్పుడు అక్కడ అంతా కూడా వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ ఈస్ట్ కానీ ఫామ్ అయిపోతుంది. అందుకే లేడీస్కి యూటీఐ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ. చూడండి మీరు ఎన్ని యాంటీబయాటిక్స్ వాడేస్తుంటారు. కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవడం కూడా కారణం అదే. సర్క్యులేటరీ వ్యవస్థ బాగుండాలంటే సర్క్యులేషన్ అంటే ప్రవాహం, ప్రవాహం బాగుండాలంటే నీళ్లు తాగాలి. రక్తంలో 83% నీళ్లు ఉంటాయండి. మీరు తాగేది 15% నీళ్ళే. 83% నీళ్ళు ఉంటే పలుచగా ఉంటుంది, లేకపోతే గడ్డగట్టేస్తుంది. అందుకే దెబ్బ తగిలినా, మనసు బాగాలేకపోయినా, మరొకటి పాడినా సరే రక్తంలో న్యూట్రిషన్ వాల్యూస్ ఉండాలి, సరైన నీళ్ళు ఉండాలి, సర్క్యులేటరీ వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఫస్ట్ జనం ధనం ఇంధనమై కరణచాన బందరమై వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథచక్రాలు వస్తున్నట్టుగా మిమ్మల్ని ముందుకు నడిపే ఇంధనమే రక్తం. రక్తం దగ్గర ఫస్ట్ స్టెప్లోనే కొట్టేస్తున్నారండి అందరూ. అందుకే ఇన్ని జబ్బులు వచ్చేస్తున్నాయి మనకి, ఫస్ట్ స్టెప్లోనే కొట్టేస్తున్నారు.